Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ఇక ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతుంది. ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా వివిధ ప్రభుత్వ శాఖల్లో 1,00,000 ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. శాఖల వారీగా ఇప్పటికే ప్రభుత్వం ఖాళీల వివరాలను సేకరిస్తుంది. కొన్ని శాఖల్లో ఖాళీల వివరాలు కూడా తేలడం అయితే జరిగింది. ఈ వీడియోలో వివరాలన్నీ కూడా క్లియర్గా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో చాలామందికి ఉపయోగపడవచ్చు కాబట్టి వాళ్ళందరికీ చేరే విధంగా షేర్ చేయండి. మీరు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యొక్క యాప్లో అన్ని రకాల కోర్సులు కూడా చాలా తక్కువ ఫీజుతో ప్రొవైడ్ చేస్తున్నాము. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని అందులో మీరు ప్రిపేర్ అయ్యే ఉద్యోగాలకు సంబంధించినటువంటి కోర్సు చెక్ చేసి నచ్చితేనే కోర్సు తీసుకోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర ప్రభా దినపత్రికలో ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇందులో వచ్చినటువంటి వివరాల ప్రకారం ఇక్కడ మనం చూడొచ్చు, కొలువుల ఆంధ్ర అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో భారీగా పారిశ్రామిక రంగంలో పెట్టుబడులు అయితే వస్తున్నాయి. అదేవిధంగా ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా జాబ్ క్యాలెండర్ను సిద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఒక్క ప్రభుత్వ రంగంలోనే 1,00,000 ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. శాఖల వారీగా ఖాళీల వివరాలను కూడా సేకరించడం అయితే జరిగింది. దీంతో నిరుద్యోగ యువతలో కొత్త ఆశలు రేకెత్తించడం అయితే జరిగింది. వచ్చే మూడేళ్లలో 16 లక్షలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు అని చెప్పి న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికల సమయంలో పాదయాత్రలో యువనేత నారా లోకేష్ గారు, సూపర్ 6లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు యువతకు వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆ హామీలను నిలబెట్టుకునేందుకు ఆహర్నిశలు శ్రమిస్తున్నారు. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు, పెట్టుబడులు తీసుకురావడం ద్వారా భారీగా యువతకు ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా ప్రస్తుతం ప్రభుత్వం పనిచేస్తుంది. ఇందులో భాగంగా విశాఖలో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా ఇప్పటికే అనుకున్న ఉద్యోగ లక్ష్యానికి కూటమి ప్రభుత్వం చేరువైంది. రానున్న మూడేళ్లలో 16 లక్షలకు పైగా ఉద్యోగాలు కేవలం పారిశ్రామిక రంగంలోనే రాబోతున్నాయి. ఇక ఇదే సమయంలో సేవా రంగంలో కూడా లక్షల కొద్దీ ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతుంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శాఖల వారీగా ఖాళీలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆ వివరాల ప్రకారం రెవెన్యూ శాఖలో 13,000 కొలువులు అయితే ఉన్నాయి. ఆర్థిక శాఖ వద్ద ఉన్న వివరాల ప్రకారం రెవెన్యూ శాఖలో 13,000 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఈ శాఖలోని 7 హెచ్ఓడీల ఇప్పటి వరకు 4787 ఖాళీలు నిర్ధారించడం కూడా జరిగింది. వీటిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ పరిధిలో 2552 పోస్టులు ఉన్నట్టుగా గుర్తించారు. అంటే ఈ పోస్టులకి నోటిఫికేషన్ అయితే ఇస్తారు. వీటితో పాటు ఉన్నత విద్యాశాఖలో 7000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలోని వివిధ యూనివర్సిటీల్లో 3000కు పైగా ఉన్నటువంటి ఖాళీలను కోర్టు కేసులు తొలగించి భర్తీ చేసేందుకు ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టడం జరిగింది. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలోని ఉన్నటువంటి 27,000 ఖాళీల్లో సుమారు 23,000కు పైగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు ఉండడం గమనార్హం అని చెప్పి తెలియజేయడం జరిగింది. వీటితో పాటు నైపుణ్యాభివృద్ధి శిక్షణ విభాగంలో 4,000కు పైగా ఖాళీలు నిర్ధారించడం అయితే జరిగింది. వీటిలో మనం చూసుకున్నట్లయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ పరిధిలో 2600 పోస్టులు వస్తాయని అధికారిక వర్గాలు వెల్లడించడం అయితే జరిగింది. అదేవిధంగా వ్యవసాయ శాఖలో మనం చూసుకున్నట్లయితే 3000కు పైగా ఖాళీలు ఉన్నాయన్నమాట. వీటిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు అనేవి చూసుకుంటే 2400 పోస్టులు ఉన్నాయి. పంచాయతీరాజ్ శాఖలో కూడా నేరుగా నియామకాలకు వచ్చే పోస్టులు అనేవి 26,000 వరకు ఉండొచ్చని నిర్ధారించడం అయితే జరిగింది. మరో 3000 పోస్టులను ఇన్ సర్వీస్ పదోన్నతులతో భర్తీ చేస్తారని చెప్తున్నారు. మహిళా, శిశు, విభిన్న ప్రతిభావంతులు, సీనియర్ సిటిజన్స్ విభాగంలో కూడా 2400 ఖాళీలు అయితే ఉన్నాయి. మరికొన్ని శాఖల ఖాళీలను గుర్తించే పనిలో ఉన్నాయి. ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం దాదాపుగా 1,00,000 ఉద్యోగాలు అవి కూడా ప్రభుత్వ కొలువులు భర్తీకి సన్నాహాలు అయితే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా దశల వారీగా భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది అని చెప్పారు. అంటే ఒకే జాబ్ క్యాలెండర్లో 1,00,000 ఉద్యోగాలు కాదు, వచ్చే సంవత్సరాల్లో వచ్చే మూడేళ్లలో జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయడం, వాటి ద్వారా ఈ ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసేందుకు ప్రస్తుతం ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను కూడా సిద్ధమైతే చేయడం జరుగుతుంది. ఇప్పటికే మనం చూసుకుంటే దీనిలో భాగంగా కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు కసరత్తు కూడా చేస్తుంది. విభాగాల వారీగా ఖాళీల సమాచారాన్ని సేకరిస్తుంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో మంజూరైన పోస్టులు, ఖాళీలు, కాంట్రాక్టు ఉద్యోగాల వివరాలను కూడా సేకరించడం అయితే జరిగింది. ఆర్థిక శాఖ ఆధ్వర్యంలోని నిధి హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో వివరాలను పొందుపరుస్తుంది. ఈ లెక్కన ఒక కొలిక్కి వచ్చిన అనంతరం కొత్త ఏడాదిలో జాబ్ క్యాలెండర్ను కూటమి ప్రభుత్వం విడుదల చేయబోతుంది అని చెప్తున్నారు. ఇదిలాగా ఉండగా ఇప్పటికే కొన్ని విభాగాలు వివరాలను ఆన్లైన్లో కూడా నమోదు చేయగా మరికొన్ని శాఖలలో ఖాళీల వివరాలు కూడా ప్రభుత్వం సేకరిస్తుంది అని చెప్పారు. మంజూరైన పోస్టులు, ఖాళీల వివరాలను పోర్టల్లో పెట్టారు. వీటిని ఆయా విభాగాధిపతులు నిర్ధారించాల్సి ఉంది. ప్రాథమిక సమాచారం మేరకు అన్ని శాఖల్లో కలిపి 30% మేర ఖాళీలు ఉండగా వీటిలో కొన్ని పోస్టులు కాంట్రాక్టు ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారట. అయితే ఇప్పటి వరకు 157 విభాగాల మంజూరైన పోస్టులు, ఖాళీల వివరాలను నిర్ధారించడం అయితే జరిగింది. దీని ప్రకారం చూసుకుంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 1,00,000 ఉద్యోగాల మేరకు భర్తీ చేయాల్సి ఉంటుందని అంచనాలు కూడా ఉన్నాయి. మరో 24 విభాగాల ఖాళీల వివరాలు నిర్ధారించలేదు. ఇంకా 21 శాఖల వివరాలు నమోదు ప్రాసెస్లో ఉంది. ఇవన్నీ పూర్తయితేనే మొత్తం ఖాళీల లెక్క సమగ్రంగా తేలబోతుంది.
ఈ ఖాళీల్లో అధిక శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, అంటే నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేయాల్సినటువంటి పోస్టులు. మిగిలినవి నిబంధనల ప్రకారం కొన్ని పోస్టులు ఇన్ సర్వీస్ పదోన్నతులతో భర్తీ చేయాల్సి ఉంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్తో యువతకు ప్రభుత్వ కొలువులు దక్కబోతున్నాయని చెప్పి మనకి ఇక్కడ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం మనకి వచ్చే ఇయర్లో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్టుగా ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్తాను, ఫాలో అవ్వండి. Thank you for watching.